విద్యార్థులకు పరీక్షలు, జ్ఞాపక శక్తిని, వారి భయాందోళనను, మానసికంగా బాధపడే వారికి, మత్తు పదార్థాలకు బానిసలైన వారికి, చెడు దుర్వ్యసనాలకు బానిసలైన వారికి, భార్యాభర్తల సమస్యలకు తనదైన శైలిలో కౌన్సిలింగ్ ఇస్తూ మానసిక రుగ్మతలను పోగొట్టే సైకాలజిస్ట్, ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్ను అభినందించి తీరాల్సిందేనని ఆల్ బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు, అఖిల భారత దోబీ మహాసంఘ్ జాతీయ ఉపాధ్యక్షుడు చింతాడ శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు భీమవరం కోడవెల్లి రోడ్లో చింతాడ శ్రీనివాస్ కార్యాలయంలో ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్కు గౌరవ సత్కారం అందించారు. ఈ సందర్భంగా చింతాడ శ్రీనివాస్ మాట్లాడుతూ గత 3 దశాబ్దాలకు పైగా అనేక వేదికలపై హిప్నాటిజం ప్రోగ్రాంలు చేస్తూ ప్రముఖుల ప్రశంసలు అందుకోవడమే కాకుండా మద్యం, మత్తు పదార్థాలకు బానిసలైన అనేక మంది హిప్నాటిజం ద్వారా కౌన్సిలింగ్ అందించి మామూలు వ్యక్తులు చేసిన ఘనత ఉమాచంద్కే దక్కుతుందని, వారి సేవలను గుర్తించి వారికి గౌరవ సత్కారం అందించామని అన్నారు. ఈ సందర్భంగా ఉమాచంద్ మాట్లాడుతూ మానవతా ధర్మంగా ఇటువంటి సేవలు చేయడం భగవంతుడిచ్చిన వరంగా భావిస్తున్నానన్నారు. హైదరాబాద్లోనే కాకుండా భీమవరంలో కూడా కొద్ది రోజుల్లో మానసిక సమస్యలపై కౌన్సిలింగ్ సెంటర్ను కార్యాలయాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. తాను అందుకున్న గౌరవ సత్కారం తనకు మరింత బాధ్యతలు పెంచుతుందని, మీ అందరి ఆశీస్సులే నాకు కొండంత అండని అన్నారు. ఈ కార్యక్రమంలో చింతాడ ప్రసన్న కుమార్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన భీమవరం పట్టణానికి విచ్చేసిన సైకాలజిస్ట్ శ్రీ ఉమాచంద్ర గారికి మన భీమవరం పట్టణం ఇచ్చేశారు. ఆయన ఎన్నో రాజమండ్రిలో ఎంతోమందికి ఉపయోగపడి ఈరోజు మన భీమవరంలో కూడా చాలామందికి ఉపయోగపడ్డారు. అలాగే ఎవరైనా కొన్ని ఇబ్బందులు ఉన్నా, మత్తు పానీయాలకు అలవాటు పడినా, లేకపోతే మానసికంగా ఉన్నా అటువంటి వారికి ఆయన ఎన్నో సైకాలజిస్ట్ ద్వారా సేవలు అందించి చాలా ప్రజల మన్ననలు పొందినారు. అలాగే ఆయన ఇలాగ ఎన్నో సేవలు చేయాలని, అలాగే మన ఎక్కువగా మత్తు పానీయాలకి అలవాటు పడుతున్నారు. అలాగే మానసికంగా, అలాగే కుటుంబంలో కొన్ని కలహాలు ఉన్నా సరే ఆయన ఇటువంటి సేవలు చేస్తున్నారు. ఆయనకి మా బీసీ సంఘాల తరఫున, అలాగే రజక సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మన భీమవరం పట్టణానికి వచ్చినందుకు ఉమాచంద్ర గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.
నమస్తే అండి. ఈరోజు నేను భీమవరం వేరే కొన్ని కారణాల వల్ల రావడంలోని చింతాడ మిత్రులు చింతాడ శ్రీనివాస్ గారు, ఆల్ ఇండియా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, అలాగే మిత్రులు కృష్ణ గారు నన్ను ఈ రోజుని ఇక్కడ ఆహ్వానించి వాళ్ళు గౌరవార్థం చిన్న చిరు సత్కారం చేయడం నాకు జరిగింది. ఈ రోజున భీమవరంలో వీరి ద్వారా ఈ సంఘం తరపుని నాకు ఈ యొక్క చిరు సత్కారం జరగడానికి చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నా ద్వారా వీరి సంఘానికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలని నేను అందిస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. త్వరలో ఇప్పటి వరకు నేను భీమవరంలో 20 సంవత్సరాల నుంచి నాకు భీమవరంతో అనుబంధం ఉంది. ఈ భీమవరం నుంచి కూడా నాకు చాలా మానసిక సమస్యలకు సంబంధించి student problems, family guidance, suicide attempt కేసులు, బ్యాడ్ హ్యాబిట్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్కి నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్, స్టూడెంట్ కౌన్సిలింగ్ ఇలా అనేక రకాలైనటువంటి ప్రాసెస్ల ద్వారా వాళ్ళ జీవితాల్లో మంచి మార్పు తీసుకురావడం జరిగింది. అలాగే త్వరలో రాబోయే